Wall poster సినిమాపై court అనే సినిమాని నిర్మిస్తున్నాడు nani. రీసెంట్లీ దాని ట్రైలర్, టీజర్ అండ్ అలాగే పాటలు కూడా రిలీజ్ అయ్యి బాగా పెద్ద ఎత్తున హిట్ అయ్యాయి. ఇప్పుడు ఏంటంటే నిన్న ప్రీ ప్రీ రిలీజ్ ఈవెంట్లో nani మాట్లాడుతా, ఈ సినిమా ఖచ్చితంగా అందరూ చూడాలని నేను అనుకుంటున్నాను, చూసి మీకు కనుక నిజంగా నచ్చకపోతే నా HIT three సినిమాని మీరు చూడొద్దు, ఈ సినిమా ఇంతే డబ్బులు పెట్టా, HIT three భారీ బడ్జెట్తో తీసా, అయినా సరే మీరు దాన్ని చూడొద్దు అని నిర్భయంగా చెప్పాడు. దీన్ని బట్టి సినిమా పట్ల అతనుకున్న కాన్ఫిడెన్స్ ఏంటో మనం మెచ్చుకొని తీరాలి. అండ్ ఇకపోతే court గురించి మాట్లాడుకుంటే ఈ మధ్య కాలంలో చెప్పాలంటే ఇంత మంచి లవ్ స్టోరీ మళ్ళీ రాలేదు. అప్పుడెప్పుడో చాలా రోజుల తర్వాత ఒక గుడ్ మూవీ చూస్తున్నాం అన్న ఎక్స్పీరియన్స్ అయితే ఖచ్చితంగా ఇస్తుంది. ప్రతి ఒక్కరికి కదిలిస్తూ ఉంటుంది ఈ మూవీ. వాళ్ళ చుట్టుపక్కల జరుగుతుందేమో ఇన్వాల్వ్ అయ్యి చూస్తారు, అది మాత్రం నిజం. అంటే ఒక తక్కువ కులం అతను ఎక్కువ కులం అమ్మాయిని ప్రేమించి తనతో తిరిగితే అతడు తీర్చుకున్న పగ కోర్టులో, అది ఈ సినిమా సారాంశం. ఇలాంటి చాలా సినిమాలు చూసాం, ఉప్పెన ఇట్లా ఇట్లా బోల్డ్ చూసాం, బట్ ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ జానర్ ఇది. అండ్ ఖచ్చితంగా ఈ సినిమా అయితే పెద్ద హిట్ అవుతుందని నా నమ్మకం నాకైతే ఉంది. అంటే ఇది ఈ వీళ్ళ ప్రమోషన్స్, ఆ పోస్టర్స్ కానీ ఆ ట్రైలర్స్, గ్లిమ్సెస్ ఇవన్నీ చూస్తుంటే ఆ నమ్మకం ఖచ్చితంగా కలిగింది. అండ్ nani కూడా అనింది ఒక స్ట్రాటజీ, మీరు HIT three చూడొద్దంటే చూడకుండా ఉంటారా చెప్పండి. హిట్ ఎలా ఉంటుందంటే అది ఒక సిఐడి సిరీస్ లాగా ప్రతి ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. ఈ కేసు ఏంటో ఈ కేసు ఏంటో చూద్దామని అందరూ ఆతృతగా ఎదురు చూస్తూనే ఉంటారు. సో అది కూడా ఒక స్ట్రాటజీయే. బట్ court అనే సినిమా మాత్రం ఖచ్చితంగా పెద్ద హిట్ అవుద్ది. Thank you so much.